Hi friends, welcome to my channel. పిల్లల యాన్యువల్ డే స్కూల్ ఫంక్షన్కి అమర్ సెక్యూరిటీ ఇస్తుండగా అక్కడికి మినిస్టర్ వస్తాడు. అమర్, ప్రిన్సిపల్ కలిసి ఆ మినిస్టర్ని రిసీవ్ చేసుకుంటారు. ప్రిన్సిపల్ మినిస్టర్ని లోపలికి తీసుకెళ్ళిపోతారు. అమర్ అక్కడంతా కన్ఫ్యూజింగ్గా, డౌట్గా చూస్తుండగా, ఏమైంది సార్ అని శివపార్వతి అడుగుతూ ఉంటుంది. ఆ తీవ్రవాదులు స్కూల్కి వచ్చి ఎలా అటాక్ చేయాలో రిగ్గింగ్ చేసుకొని వెళ్ళాక కూడా ఇంకా ఎందుకు అటాక్ చేయలేదు, నాకేదో తేడాగా ఉంది అని అంటూ ఉంటాడు అమర్. ఇక శివపార్వతి, అమర్ కలిసి ఒకసారి చెక్ చేయడానికి మొత్తం తిరుగుతూ ఉంటారు. మరోవైపు ఆ స్కూల్లోకి ఎలా ఎంటర్ అవ్వాలి అని మీనన్ మనుషులు ట్రై చేస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న మనోహరి స్కూల్ మ్యాప్ని తీసుకొని అంతా చెక్ చేస్తూ మీనన్కి ఇలా సలహా ఇస్తూ ఉంటుంది. స్కూల్ కన్స్ట్రక్షన్ అప్పుడు ఒక టనెల్ కట్టారు. ఆ టనెల్ నుండి ఎంటర్ అయితే పక్కాగా ఆడిటోరియం పక్కకి వెళ్ళిపోవచ్చు అని మనోహరి ఐడియా ఇవ్వగానే మీనన్, దేవ, ఇతర మనుషులు కూడా ఆ కెనల్లోకి ఎంటర్ అయి ఆ స్కూల్లో ఉన్న ఆడిటోరియం పక్కకి ఎంటర్ కావడానికి ట్రై చేస్తూ ఉంటారు. అమర్ అంతా చెక్ చేస్తూ వచ్చి ఆ టనల్ మీదనే నిలబడతాడు. అమర్ మీనన్ని పసిగట్టగలడా? ఆ టనల్ని క్లోజ్ చేసేస్తాడా? లేదంటే మినిస్టర్ పిల్లలపై అటాక్ జరుగుతుందా? పర్ఫార్మెన్స్ ఇస్తున్న పిల్లలకి ఏదైనా అవుతుందా? బాగి, అంజు పక్క పక్కన కూర్చున్నారు కాబట్టి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలుగుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.